హాఫేష్ నిన్ను నేలెత్తున్నా ఏలేస్తున్నా.
మా ఇషిక ఇప్పుడు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. మా ఇషికకి డైలీ టూ టైమ్స్ అయితే ఆయిల్ పెడతా. పిల్లలకి మంచి ఆయిల్కి తలకి ఆయిల్ ఉండాలి కదా, ఆయిల్ లేకపోతే ఆవునికి తర్వాత పెడతా, తలనొప్పి లేస్తుంది. ఇప్పుడు మా ఇషికకి జడలేస్తున్నా కాబట్టి మీ అందరికీ ఏబీసీలు చెప్తుంది, చెప్పు.
ఆఫేష్ మేమితే ఏలేస్తున్నాము, మేమితే ఏబిలే చెప్పుతున్నాము. A B C D E F G H I J K L M O P Q R S U E W X Y Z.
మళ్ళా చెప్పు, ఏబీసీలు తప్పు చెప్పినావా? ఈ అంటున్నావు, క్యూ అనాలి. స్పీడ్గా చెప్తున్నావు కాబట్టి మిస్టేక్ అవుతున్నాయి. నీట్గా చెప్తే నీట్గా ఉంటుంది. చిలుక ఇప్పుడు మా ఇషిక చిట్టి చిలకమ్మ చెప్తుంది, చెప్పు.
అమ్ముకోతున్నా తేతవ్వ చెప్ప.
చెప్పకపోతే సబ్స్క్రైబ్ చేయరు.
తగ్గిలే తగ్గిలే.
మా ఇషికని ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుదాము, ఓకే?
ఓకే.
ఓకే. నీ పేరు ఏం పేరు?
ఇసుక.
డాడీ పేరు?
అశోకు.
మమ్మీ పేరు?
చెట్టి.
నీకు ఏబీసీలు వచ్చా? Sorry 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 జెల్ వేసుకోవాలి మమ్మ, అట్లా వస్తుంది మరి అప్పుడప్పుడు, ఏం కాదు, ఏడవద్దు. Okay done.
A B C D E F G H I J K L M O N N O P Q R S T U V W X Y Z.
N Very good మామ, very good very good very good very good.
బాగున్నాయా?
Ishika జడలంట బాగున్నాయా ఫ్రెండ్స్? ఇంకా అవో వాసలేని పెట్టాలంట. మా ఇషిక ఛానల్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను పెడతా.
ఓకే డన్ చెప్పిగా.
Then అప్ప చేస్తున్నాము.
పద వెళ్దాం,
ఎల్లప్ప.
పద. అప్ప చేస్తు
నేను అప్ప చేస్తున్నాము. నీకు కావాలా?
తొక్కుతావా తొక్కుతావులే, నేను కొడతా మీటి సతాయించుకున్నా. లేదు ఆవిడ యాక్షన్. ఒకసారి కిటికీల కాడ చూడుకో, కోతులు ఉన్నాయి పైన. డోర్ తీసుకున్నా చైర్ వేసుకుని నేనైతే ఇక కొడతా, నేను ముడితే కొడతా, ముడితే కొడతా. నేను బెడ్రూమ్లో పోయి డోర్ పెట్టుకుంటా.
పిల్లలు ఏవద్దు చెద్దు నో అమ్మ పిల్లలేక మాసం పక్కలే. బాయ్ పిల్లలు. పిన్ని తిన్నద్దు కప్పునొత్తే పశు ఆమె పిల్లలే మొక్కి కేలలే మాసం పక్కలే పవాసలే
జుట్లు వేసుకో,
జోజోసలే.
అల్లరి చేయొద్దు,
అత్త అలా చెడ్డు.
నిద్రపోవాలి,
నిద్ర పోలలే.
ఫోన్ చూడొద్దు,
ఫోన్ చిన్నదు పక్కలే ముచ్చి చాకలే నాచలే.
రాసుకోవాలనా?
గోల్ నాకదు నాచలే పెనత్తు.
చూసిరా ఫ్రెండ్స్, గోడలకు రాయొద్దు అంటుంది.
బాయ్.
ఏం కూర?
కువ కువ కువ.
ఏం కూవ?
చిక్కుకున్న అలుకువ కుచ్చ పశు కుచ్చ పశు.
కూర్చున్నా, చెప్పు.
మేమితే ఆఫీస్ మేమితే కాకపేట. నేనిన్న బాకన అచ్చు బుద్ధి కాన నీవే పట్టించాలే కృష్ణ జాబు కృష్ణ. బాయ్.